పర్యాటకంగా కోనసీమ మరింత అభివృద్ధి చెందవలసిన అవసరం ఉందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ తెలిపారు. అమలాపురంలో చాయ్ పే చర్చ పేరుతో జరిగిన కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
ఆయన మాట్లాడుతూ కేరళ తరహాలో కోనసీమ ప్రాంతంలో అభివృద్ధి జరిగేలాగా ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. కోనసీమకు రైల్వే లైన్ లేకపోవడం దురదృష్టకరమని, లోక్సభ స్పీకర్గా బాలయోగి ఉన్న సమయంలో రైల్వే లైన్కి సర్వే జరిగింది. కొంకన్ రైల్వే తరహాలో ఇక్కడ అభివృద్ధి చేస్తే బాగుంటుందని అన్నారు. టెంపుల్ టూరిజం అభివృద్ధి చేసే అంశంపై దేవాదాయ శాఖ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని, మనం ఆత్మనిర్భర్ భారత్ దిశగా అడుగులు వేయాలని పేర్కొన్నారు. స్వదేశీ వస్తువుల కొనుగోలు పెరగాలని సూచించారు. ఆటో కార్మికులను ప్రభుత్వం ఆదుకుంటుందని సీఎం చంద్రబాబు ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నారు అని మాధవ్ అన్నారు.
చాలా పేదలం. అందులోకి మాకు వేరే ఆప్షన్ లేక మేము ఆటో తెచ్చుకున్నాం. మేము ఒక్కొక్కరు డిగ్రీలు.
సమయంలో ఈ యొక్క నర్సాపూర్ రైల్వే లైన్ ఏదైతే ఉందో దానికి సర్వే చేయడం జరిగింది. సర్వే జరిగి ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిపోయింది. అయినా కూడా ఆ మొదటి రైలు కూత తెలియని ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో కోనసీమ ఉందంటే మనందరికీ కూడా చాలా దురదృష్టకరం, సిగ్గుచేటైన అంశం. కనుక త్వరలో పూర్తయి అది పూర్తి స్థాయి అయి అనేక ఎక్స్ప్రెస్ వస్తే కేవలం మీకనే కాదు, ఎవరైతే ట్రైన్లో ప్రయాణం చేస్తున్నారో వాళ్ళకి కూడా ఆనందం కలుగుతుంది. ఒక పచ్చదనం మధ్య సముద్రం అలాగే నదులు కలిసే సంగమంలో వెళ్ళగలిగే అవకాశం. ఈ యొక్క అవకాశం కేరళ ప్రాంతంలో ఉంటుంది, కొంకణ్ రీజియన్లో ఉంటుంది, వెస్టర్న్ ఘాట్లో. ఆ విధంగా ఈస్టర్న్ ఘాట్లో ఒక ఆహ్లాదాన్ని కలిగించే ప్రాంతం కనుక తప్పనిసరిగా దీన్ని చేయాలి. అలాగే ఇది డబులింగ్ చేయాలి, ట్రిపులింగ్ చేయాలి, కనెక్టివిటీ పెంచాలి, దీనికి అనుసంధానించబడాలి. ఏదైతే మన హౌరా చెన్నై ఏదైతే మెయిన్ ట్రాక్ ఉందో ఆ ట్రాక్కి ఇది అనుసంధానించబడి మెయిన్ ఎక్స్ప్రెస్లో కూడా రావాలి. ఆ విధంగా జరగాలని కోరుకుంటాం. మనకి కొంకణ్ రైల్వేస్ అనే ఒక రైల్వేస్, మీరు ఎప్పుడైనా ప్రయాణం చేయండి, మొత్తం బాంబే నుంచి కింద తిరువనంతపురం వరకు ఉంటుంది. కొత్త లైన్ ఏర్పాటు చేస్తారు. అదంతా కూడా కేవలం సముద్రం పక్కనే ఉంటుంది. ఆ విధంగా ప్రపంచంలో ఉంటుంది. ఆ విధంగా మనం కూడా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే వెయ్యి కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. దాని కోనసీమ మీదకి వెళ్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. సో అది మనం తప్పనిసరిగా చేద్దాం. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన పర్యాటకం గురించి చెప్పారు. నిజంగా పర్యాటక ప్రాంతం ఏదైనా ఉంది అంటే కేరళని ఏమంటారంటే గాడ్స్.